హాయ్ అండి, ఈ సీజన్లో మనకి పచ్చి వేరుశనక్కాయలు ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి కదా. వీటిని ఎలా శుభ్రం చేసుకుని ఉడకబెట్టుకోవాలో చూద్దాం. ముందుగా వీటిని ఏదైనా జాలిబుట్ట లాంటి దాంట్లో వేసుకొని ట్యాప్ వాటర్ కింద 4-5 సార్లు శుభ్రంగా వాష్ చేయండి. మట్టి ఉంటుంది కదా, పూర్తిగా పోవడానికి ఎక్కువ సార్లు కడగాల్సి వస్తుంది. తర్వాత వీటిని మనం కుక్కర్లో వేసుకొని శనక్కాయలు మునిగేంత వరకు నీరు పోసుకోవాలండి. తర్వాత ఇందులో సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కొంచెం ఎక్కువగానే పడుతుంది, లోపల దాకా వెళ్ళదండి. సో సాల్ట్ కొంచెం, వాటర్ మనకి ఉప్పుగా ఉండాలన్నమాట. మనం టేస్ట్ చూస్తే అలా వేసుకుని మూత పెట్టి గ్యాస్ స్టవ్ వెలిగించి ఒక 4 నుంచి 5 విజిల్స్ వరకు రానివ్వండి. తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా ప్రెషర్ని పూర్తిగా రిలీజ్ చేసేయండి, లేదంటే కాయలకి నీరు పట్టేస్తుంది అనమాట. ప్రెషర్ని తీసేయడం వల్ల నీరు పట్టినట్టు అవ్వకుండా ఫ్రెష్గా చాలా బాగుంటాయి గింజలు. ట్రై చేసి చూడండి.